చూస్తున్నారు కదా, మందమర్రి మార్కెట్లో కటిక దుకాణాల దగ్గర ఉన్న గుండం అంటే అందరికీ గుర్తొచ్చేది దేవన్న గుండం. చూద్దాం ఒకసారి వచ్చినా. ఇంకా డెకరేషన్ చేయలేదు, దేవుళ్ళకు అలంకరణ ఇంకా చేయలేదు, చేస్తారు. ఈ లోపట నేను అంటే ఏ విధంగా అంటే ఆతృత ఆతృత ఎట్లా అంటే చెప్తా. ఆతృత ఎట్లా అందరికీ నేను ముందే చూపెట్టాలి, మన దేవుళ్ళను అందరికీ చూపెట్టాలి, ఈ సవార్లను చూపెట్టాలి, అందరికంటే ముందే నేను చూపెట్టాలి అనే ఒక ఆతృతతోటి నేను ముందే వచ్చిన. ఈరోజు కంప్లీట్గా అలంకరణ చేస్తా అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయినా మంచిదే, ఒకసారి నేను సవార్లను చూపెడతానే మీకు చూపెడుతున్నా. చూడండి, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని, రైటా? మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూద్దాం ఒకసారి. దేవన్న కూడా ఇక్కడనే ఉన్నాడు. దేవన్న నమస్తే అన్న.
నమస్తే.
అలంకరణ చేసిన తర్వాత మీరు చూడాలి సవార్లు ఎట్లుంటాయో, పరిశాన్ అవుతారు. అద్భుతంగా తయారు చేస్తారు అన్నట్టు వీళ్ళు. అవునా దేవన్న?
చేస్తాను.
మరి ఇప్పుడు ఇంకా ఎందుకు చేయలేదన్నా? లేట్ అయింది ఎందుకు కారణం?
ఐదో కన్ను ఐదో రోజు చేయడం జరుగుతుంది. ఐదో రోజు బయటికి తీసి ఆరో రోజు సవారు లేస్తాయి కాబట్టి ఐదో రోజు అలంకరణ అయిపోతుంది. ఐదో రోజు వరకు.
ఈరోజు మొదలు పెడతారా?
ఈ రోజు మొదలు పెడతారు, నైట్ మొదలు పెడతారు.
మొదలు పెడతారు మొత్తం. ఇంకా ఈ సవార్లేనా, ఇంకా ఏమైనా సవార్లు తయారు చేస్తారా?
ఇవే సవార్లు.
పోయిన సంవత్సరం కూడా ఇవేనా? నాలుగేనా?
నాలుగే. ఫస్ట్ మూడే ఉన్నాయి, ఇప్పుడు నాలుగే.
నాలుగేనే. కానీ ఒకటి ఏంటి తెలుసా అన్న, ఇక చూడు, ఇంకో ఈ సవారు ఎక్కడ కూడా కనబడదు. నావు పాము, ఐదు తలల పామ. ఇది ఒక ప్రత్యేకత ఈ గుండానికి. Thank you దేవానా, thank you.
అన్న, దేవాలయకి పైసలు చెప్పా.
చేస్తారా? సరే, చేస్తారా? అదో హెచ్ఆర్‌పి తిరిగి వచ్చింది తమ్ముడు. మా తమ్ముడు కానీ హెచ్ఆర్‌పి తిరిగి వచ్చిండు. అడిగితే మేనేజరు లోపలికి తీయలేక బయటకు వచ్చినాక అడుగుతాను. సరేరా. అది చేసినాక చెప్తాను. సరేరా, నేను అడిగి ఫోన్ చేస్తాను నీకు మళ్ళా. సరే. ఫంక్షన్ అనే చెప్తా. సారీ ఫంక్షన్ అనే. ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు లేవు కదా, సారీ ఫంక్షన్ అనాలి.
రోజు.
సరే, సరే.